హాయ్ ఫ్రెండ్స్, ఈ SIR Special Intensive Revision of Electoral Rolls, మనకు ఎన్నికల ఏమైతే ఓటర్ లిస్టులు ఉన్నాయో వాటిని మనకు అర్జెంటుగా రివైజ్ చేయాలా అని ఈ ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. ఆ సందర్భంగా సుప్రీంకోర్టులో ధర్మాసనం ఈ ఆధార్ కార్డును అది ఒక అన్ఇంపార్టెంట్ విషయంగా వాళ్ళు ఇప్పుడు కామెంట్ చేయటం అనేది ఈరోజు గమనించాం. సో ఎవరైనా ఆధార్ కార్డు ఉంటే వాడు విదేశీయుడైనా చొరబాటుదారుడైనా దాన్ని మనం స్వీకరించాలా? మరి దేన్ని స్వీకరిస్తారు? ఓటర్ లిస్ట్ ఉంటే స్వీకరిస్తారా? వాడి పేరు ఓటర్ లిస్టులో ఉండబట్టే కదా ఆధార్ కార్డు చూపాడు. మరి ఇంకేం చూపాలా? బర్త్ సర్టిఫికేట్ చూపాలా? అది క్లారిటీ ఇవ్వాలా సుప్రీంకోర్టు. ఏదో నోటుకు వచ్చినట్టుగా వాళ్ళు చెప్పడం కాదు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆధార్ అనేది that was the basic document. ఇప్పటిదాకా దాన్నే మనము ఒక ఆధారంగా మనం అందరూ పరిగణిస్తున్నారు. అది ఉపయోగం లేదంటే ఎట్లా? మరి ఏది ఉపయోగమో చెప్పాలి కదా. మనకు అన్నీ మనకు ఏంటి, మన ఓటర్ కార్డు అందరు సంపాదించుకోవచ్చు, బయట నుంచి వచ్చినోడు కూడా ఓటర్ కార్డు తెచ్చుకోవచ్చు. మనకు అతనికి మన ప్యాన్ నంబర్ తెచ్చుకోవచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవచ్చు. మరి దేన్ని మీరు రుజువుగా తీసుకుంటారు ఈ సర్ వాళ్ళు? అది క్లారిఫై చేయండి. అది చేయకుండా కాంప్లికేట్ చేయటము, ఆధారు దానికి ఇంపార్టెన్స్ లేదంటాం అనేది యాక్సెప్టబుల్ కాదు. Thank you.